మేము అభివర్ణిస్తున్నాం. అందుకని దీనికి అభిముఖంగా ప్రత్యామ్నాయంగా ఈ తెలంగాణ గడ్డ మీద dharma samaj party వెలసింది. ఈ dharma samaj party పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతుంది. దాదాపుగా 15 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధపడ్డామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ 15 పార్లమెంటు నియోజకవర్గాల్లో బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని అభ్యర్థులుగా ప్రకటిస్తున్నాం. ఏ ఒక్క అగ్రవర్ణ వ్యక్తికి కూడా మా పార్టీలో స్థానం లేదు, పోటీ చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే అనేక పార్టీలు వాళ్ళకి ప్రాతినిధ్యం వహించే పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీల అభ్యర్థుల్ని ప్రకటిస్తూ మరి సగభాగం సీట్లని ఎస్సీ అభ్యర్థులకే, మిగతా సగభాగాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకి కేటాయిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ గడ్డ మీద BJP party, BRS party, Congress పార్టీలు మూడు ఒకటే అని మరొకసారి ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రాలో పోతే బీజేపీ పార్టీలోనే ఆ హ్యాండ్ ఓవర్లోనే టీడీపీ ఉంది, జనసేన ఉంది, వైసీపీ ఉంది. సేమ్ ఫినామినా తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీలో షేర్ ఉంది, బీజేపీకి సగం షేర్ ఉంది, కాంగ్రెస్ పార్టీలో కూడా బీజేపీకి షేర్ ఉంది. అంటే షేర్లు కొనుక్కుంటుంది అనమాట. బీజేపీ పార్టీలో బీజేపీ పార్టీ కాంగ్రెస్లో షేర్ తీసుకుంది, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో కూడా షేర్ తీసుకుంది. కాబట్టి ఈ మూడు పార్టీలు ఒకటే. మరి మూడు పార్టీలకు శత్రువులు ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓటర్లే, బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజమే ఈ మూడు పార్టీలకి శత్రువులు. కాబట్టి ఈ మూడు పార్టీల ద్వారా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది వర్ధిల్లదు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని చంపడానికే మూడు పార్టీల యొక్క పన్నాగాలుగా మేము ప్రకటిస్తూ మరి ఈరోజు dharma samaj party ఈరోజు తెలంగాణ గడ్డ మీద పోటీ చేస్తూ ఉంది. ఆ పోటీలో భాగంగా ఈరోజు ఈ ఎన్నికల్లో మాకు భారత ఎన్నికల సంఘం పార్లమెంటరీ ఎన్నికలు ఈ లోక్సభ ఎన్నికలకి చెప్పుల గుర్తు కేటాయించింది. మాకు చెప్పుల గుర్తు కేటాయిస్తూ ఎన్నికల సంఘం నుంచి మాకు ఒక లెటర్ కూడా రావడం జరిగింది. ఈ చెప్పుల గుర్తుతో మేము ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం. ఈ అగ్రకుల పెట్టుబడిదారి అగ్రకుల ఆధిపత్యం వహిస్తున్నటువంటి మూడు రాజకీయ పార్టీలని చెప్పులతో తరిమి కొడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. చెప్పు తీసుకొని చీపురి కట్టతో ఆ రోజు ఢిల్లీలో కేజ్రీవాల్ చీపురి కట్టతో తరమన్నాడు. ఈరోజు తెలంగాణ గడ్డ మీద అగ్రకుల ఆధిపత్యం వహిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లని మాయం చేసి కైవసం చేసి మోసం చేస్తున్న బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలని చెప్పులతో తరమబోతున్నాం, తరమబోతున్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చెప్పుల గుర్తుని గ్రామ స్థాయి వరకు తీసుకుపోయి చెప్పుల గుర్తుకు ఓటేయమని, ఈ చెప్పులే రేపు రాజ్య సింహాసనం మీద అణగారిన వర్గాల్ని కూర్చోబెట్టేది చెప్పుల గుర్తు అని మరొకసారి మీ అందరి ముందు ప్రకటిస్తూ చెప్పుల గుర్తుకు ఓటేయమని బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజానీకాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ గడ్డ మీద పార్లమెంటరీ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు కడుపేద వాళ్ళు. ఏ అర్హతతో టికెట్లు ఇచ్చినాం మేము?
ఏ అర్హతతో మా అభ్యర్థులకు టికెట్లు ఇచ్చినామంటే పేదరికమే అర్హతగా టికెట్లు ఇచ్చాం. పేదరికమే మా అర్హత. మిగతా పార్టీలు వందల వేల కోట్ల రూపాయల అర్హతతో వాళ్ళు టికెట్లు ఇచ్చినప్పుడు మా పార్టీ పేదరికం అనే అర్హత, సిద్ధాంతానికి కట్టుబడి ఉంటున్నది అర్హత, సైద్ధాంతిక నిబద్ధత గల అర్హత. ఏ అర్హతల ఆధారంగా పార్లమెంటరీ ఎన్నికల్లో మేము ఈరోజు అభ్యర్థులను ప్రకటిస్తున్నాం. మరి ఆ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వరుసగా భువనగిరి పార్లమెంటు నుంచి కొంగరి లింగస్వామి, సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి రాసాల వినోద్ యాదవ్, చేవెళ్ల పార్లమెంటు నుంచి తోట్ల రాఘవేంద్ర ముదిరాజ్, మెదక్ పార్లమెంటు నుంచి అన్నెల లక్ష్మణ్, వరంగల్ పార్లమెంటు నుంచి మేకల సుమన్, హైదరాబాద్ పార్లమెంటు నుంచి గడ్డం హరీష్ గౌడ్, నల్గొండ పార్లమెంటు నుంచి తలారి రాంబాబు, మహబూబాద్ పార్లమెంటు నుంచి రవ్వ భద్రమ్మ, మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి గంట్లవెల్లి రాగేష్, మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి బోయిని దుర్గాప్రసాద్ యాదవ్, నిజామాబాద్ పార్లమెంటు నుంచి కండెల సుమన్, కరీంనగర్ పార్లమెంటు నుంచి చిలువేరు శ్రీకాంత్, జహీరాబాద్ పార్లమెంటు నుంచి టి దేవ శిఖామణి, ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి పవార్ కృష్ణని మేము ఈ సందర్భంగా అభ్యర్థులుగా ప్రకటిస్తున్నామని తెలియజేస్తున్నాం. మిగతా పార్లమెంటు మరిలో కూడా మేము అభ్యర్థుల్ని 1-2 రోజుల్లో దాదాపుగా 19వ తారీఖు లోపు మేము మిగతా పార్లమెంట్ అభ్యర్థులు కూడా ప్రకటించబోతున్నాం. అందుకని ఈ ఎన్నికల్లో మేము ప్రధానంగా మా dharma samaj party BC SC ST ఓట్లని, సమాజాన్ని బీసీ ఎస్సీ ఎస్టీల దగాపడి మోసపోయి 2000 సంవత్సరాలుగా పీడిత సమాజంగా బ్రతుకుతున్న బీసీ ఎస్సీ ఎస్టీ సమాజాన్ని పార్లమెంటులో మా ధ్వనిని, పార్లమెంటులో మా ఆలోచన విధానాన్ని, పూలే అంబేద్కర్ యొక్క సైద్ధాంతిక ఆలోచనని పార్లమెంటు వేదికగా వినిపించడానికి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం తెలియజేస్తున్నాం. ఈరోజు పార్లమెంటులో మరి చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ లేవు. 50% పైన పార్లమెంటులో బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలి. మరి ఈ రోజు వరకు ఆ బిల్లుకి అతీగతి లేదు.